మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎల్ఎం ఫ్యాబ్రిక్ కండిషనర్ తను ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది ఎప్పుడు ఎవరితో వాళ్ళ నాన్న ఉదయాన్నే వచ్చి తీసుకెళ్ళాడు ఎవరినడిగి వెళ్ళింది ఎవరిని అడిగి వెళ్ళాలరా నాకు తెలియగలుగుతాను ఎవరిని అడిగి వెళ్ళాలంటావు నీకు పెళ్ళి ఆరు నెలలు అయితే మీద ప్రేమ ఇప్పుడు ఇప్పుడు పుట్టిందా రే ఎన్నాళ్ళని రావు ఒక అమ్మాయి నీ టార్చర్ తట్టుకుంటుంది ఉదయం అమ్మాయిని ఏమన్నావు కానీ సాయంత్రం కాలేజ్ నుంచి ఏడుస్తూ వచ్చింది వాళ్ళ నాన్న కోపం పట్టలేక ఆ అమ్మాయిని తీసుకెళ్లిపోయాడు ఇప్పుడు తలంచుకుని ఏం లాభం నువ్వు చేసిన పనికి వాళ్ళ నాన్న వీరిలో నిలబడి పరువు తీసుకెళ్లాడు ఎంత బతిమాలని తెలుసు నేను మన కుటుంబం తలదించుకోవాల్సి వచ్చింది రే ఒక అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తే సక్రమంగా కాపం చేసుకోవాలి గాని ఇలాగే నా నడుచుకునేది నలభై ఏళ్ళరా నేనెంతో గౌరవంగా బతికాడు ఇప్పుడు నా పరువు మర్యాద అన్నీ పోయాయి రే అడిగినే సమాధానం చెప్పాడు మౌనంగా వెళ్తానంట్రా దుల్లప్ప నేను ఒకడి గొంతు చూసుకుని అరుస్తున్నాను పోయింది నా పరువే కదా నీ పరువా పోయింది పో అలాగే పో కొంచెం డబ్బు ఉంటే ఇస్తావా వచ్చే వరకు వదిలేస్తాను మీ నాన్నకు తెలిస్తే చంపేస్తారు అందుకంత అలాగే వదిలేస్తావా అర్థం చేసుకోకుండా మాట్లాడతావు ఏంటి భారతి ఏంటి సమస్య ఏంటమ్మా నువ్వు కూడా ఈ విషయాన్ని దాచిపెట్టడం నేర్చుకున్నావాళ్ళని వెళ్తాడట బుచ్చికి వెళ్తాదన్నా రేయ్ నేను ఒక విషయం క్లియర్ గా చెప్తాను విన్నాడు నువ్వు బుచ్చికెళ్ళు నీ పెళ్ళాన్ని కలుసుకో అది నీ ఇష్టం నీ పెళ్ళాన్ని ఇక్కడికి తీసుకురాకూడదు ఇది నా ఇష్టం వాళ్ళ నాన్నని ఎంతగానో బతి వాళ్ళని తీసుకెళ్ళొద్దురా అని వినిపించుకోకుండా అమ్మాయి లాక్కెళ్ళాడు ఆడపిల్ల తండ్రి వాడికెంత తగరుంటే మదపిల్లాడి తండ్రి నాకెళ్తుండాలి నువ్వేం చేయక్కలేదు ఆ రత్నం ఇక్కడికి రావాలి తెలియక తప్పు జరిగిందని నాకు క్షమాపణ చెప్పాలి చెప్పాకే నీ భార్య ఇంట్లో అడుగు పెట్టాలి ఏదో తమాషా చెప్తున్నాను అనుకోవద్దు గుర్తుంచుకో నేనేమన్నా కట్నాలు అడిగానా కానుకలు అడిగానా లేక అమ్మాయిని ఏమైనా చిత్రమింతులు పెట్టామా ఈ తండ్రులు అంతా ఇంతేరా ప్రతి చిన్న విషయానికి రెచ్చిపోతుంటారు వాళ్ళు అసలు పట్టించుకోకూడదు ఈ కాలం కురవాలంతా కాలేజీకి వెళ్ళేవాళ్ళు అమ్మాయిలు లైన్ లో పెట్టి ఇల్లీగల్ గా కాపరేలా చేసేస్తున్నారు నువ్వేంటే పద్ధతి ప్రకారం పెళ్లి చేసుకుని బ్రహ్మచారిగా ఉండిపోయావు ఇలాగే కంటిన్యూ అయితే నువ్వు వెంటనే ముద్దుపోతారా ఇప్పుడు ఏం చేద్దామంటావు నువ్వు వెంటనే బయలుదేరి వెళ్ళి అమ్మాయిని తీసుకొచ్చి కాపురం పెట్టేసే ఏంటి ఆలోచిస్తున్నావు అది తీసుకో ముందు వెళ్ళి అమ్మాయిని తీసుకురా పోతే ఇంకో విషయం మంచి నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది రేపు మా రిజిస్టర్ మేజ్ చేసుకోబోతున్నా నువ్వు వెళ్ళి ఉమ్మడి తీసుకొచ్చి నేను మంజీని తీసుకొస్తాను అందరం కలిసి హిమూన్కి వెళ్దాం ఓకే థ్యాంక్స్ రమ్మా ఓకే బయలుదేరి బయలుదేరు సరే నేను ఒరికి బయలుదేరుతున్నాను బండిని జాగ్రత్తగా హాస్టల్లో పెట్టాను నేను ఎట్టించే వెళ్తున్నారాన్యాయం అనిపించట్లేదు ఇది ఒక బండి జాగ్రత్తగా చూసుకోవడం పది రోజులు కాదు కదా పదివేల ఈ బండి ఎక్కడే స్టార్ట్ రాసేలాగా నా ప్రాణాలు పోతాయి అలా జరగకుండా చూసుకోరా థ్యాంక్ యూ యాక్చువల్లీ నా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు పక్క వీధిలో ఉంది నేను పెద్ద బిజినెస్ మీటింగ్ వచ్చాను మీ ఇల్లు పక్కనే ఉందని చెప్పారు అందుకే సో జస్ట్ లైక్ దట్ ఎవరికే చూసి వెళ్తామని వచ్చాను సో హాట్ యునో తాకి ఏమైనా ఇస్తావా తీసుకొస్తాను ఉండండి మజ్జిగ తాగుతారా దానికేం తాగుతాను ఈ ఇంటి నా కాలంలో తక్కువ రేటుకే కొట్టేశారనుకుంటా ఆ ఇట్స్ నైస్ నైస్ థ్యాంక్ యూ వావ్ బాచమ్ మిల్క్ అదిరిపోయింది విలేజ్లో ఎలా తయారు చేస్తారు అన్ని చోట్ల పెరుగు నుంచే మజిక చేస్తారు ఎవరది గుడ్ ఆఫ్టర్నూన్ అంకల్ ఏంటి విషయం పక్క వీధిలోనే నా ఫ్రెండ్ ఉంది ఒక బిజినెస్ మీటింగ్ కోసం వచ్చాను వీళ్ళు కూడా ఇక్కడే ఉందని చెప్పాడు సో ఓకే చెస్ లైక్ దాట్ చూసి వెళ్దామని చూసావుగా ఇక బయలుదేరు బయలుదేరతాను అంకుల్ బయలుదేరతాను కానీ బస్సు సెవెన్ ఓ క్లాక్ ఏటా నేను సిటీ అండ్ విలేజ్ ఎక్స్పీరియన్స్ నాకు లేదు ఎలాగో వచ్చాను కదా విలేజ్ క్లైమేట్ పీపుల్స్ అన్ని స్టడీ చేసి సాయంత్రం ఒక టౌన్ బస్ ఉంది దాంట్లో వెళ్తే ఏడు గంటలకి వైజాగ్ బస్ పట్టుకోవచ్చు అంకల్ థ్యాంక్ యూ బయ ఇక్కడ బాత్రూమ్స్ అన్నీ ఉంటాయా ఉన్నాయా అని అడిగాను హరే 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 రామ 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 నాకేమిటి బాబు బాగానే ఉన్నాను నువ్వెలా ఉన్నావు నువ్వు అబద్ధం చెప్తున్నావు నీ మొహంలో సంతోషమే లేదు నా మనవరాలు నిన్ను పస్తులు పెడుతుందా నీ పెళ్ళం కాస్త మొండి ఘటమే కానీ దాని మనసు చాలా మంచిది దాన్ని నీతో పాటు తీసుకెళ్లి హాయిగా కాపురం చేసుకో నా ముని మనవన్నీ చూసాకే నీ కన్ను మోస్తాను నీకేమిటినైనా రాజకుమారులా ఉన్నావు నీతో కాపురం చేయడానికి దానికి చేదా ఏమిటిగానే ఉంటది

నువ్వంటే దానికి ఎంత ప్రేమో చూసావు కదా ఇక మీదట నువ్వే దాన్ని చూసుకోవాలి తెలుసా తప్పకుండా బామ్మా నువ్వేం దిగ్గర పడకుని మహానా చూసుకుంటాం మాత్రం సూపర్ నువ్వు వంట ఇంత బాగా చేస్తావా ఆ వంట చేయడమే చేత కాదు బేస్ట్ వేరే దారి లైట్ తింటున్నాం ప్రామిస్ నా లైఫ్ లో ఈ రోజు ఇంత రుచిగా ఉన్న భోజనం చేస్తున్నాను ఇంకా బయలుదేరలేదా దాలారా టైం అయింది ఓ మై గాడ్ టైం అయిపోయిందా ఏంటో మనుగుని నేను వద్దు వద్దు అంటినా భోజనం వడించం ఇప్పుడు నాకు భస అందుట్లే లేదు మోటిం మై గాడ్ ఊరికే హేరాన పడుతుంది అలాలు పని చేసామంటం అంటాను సైకిల్ ఎక్కించుకొని రైల్వే దగ్గర వదిలేస్తాడు అక్కడ నుంచి అటు దాని వెళ్ళామంటే బస్సు పట్టుకోచ్చు అవును నేను దీని కొనుక్కోను హౌకే నేను ప్లస్ టూ చదువుతున్నప్పుడే సెల్ఫ్ మేట్ నేనే కష్టపడి పని చేసి చదువుకున్నాను మా అమ్మ నాన్న కూడా ఇబ్బంది పెట్టలేదు అలాంటిది నేనెలా పని చేస్తా సైకిల్ ఒక్కని హిట్స్ బ్యాడ్ నేను దీని కొనుక్కోను ఐ కాల్ టోట్ నువ్వు ఏం చేద్దావ్ మరి అయితే నేను ఎలా చేస్తే ఎలా ఉంటుంది ఈ రోజు రాత్రికి ఇక్కడే ఇక్కడ మూలం పడుకుంటాను రేపు పొద్దున లేచి ఫస్ట్ బస్ పట్టుకొని అలాగే వెళ్ళిపోతాను ఇందులో మీకు ఎలాంటి అభ్యంతరం ఉదయం ఐదు గంటలకి బండి ఏర్పాటు సో నత్యూ రసం ఎన్నో టేస్ట్ గా ఉంది కొంచెం పోస్తావా ఇంటికి వచ్చాను నాకు ఊళ్ళు అసలు ఎవ్వరూ తెలియదు నేను నాతో తీసుకెళ్తామని వచ్చాను చేతులు తీయండి ప్లీజ్ నువ్వు మీ నాతో చెప్పనని చెప్పు సరే నా కాల్ వదలండి ఉమా నేను నిన్న ఎంతగా ప్రేమిస్తున్నానో తెలుసా రిజల్ట్ రాగానే స్వీట్ ఇచ్చి థ్యాంక్స్ చెప్పి నేను నిన్ను ప్రేమిస్తున్న విషయం చెప్దాం అనుకుంటే ఈలోగా కోపగించుకొని వచ్చేసావు కావాలంటే నా ఫ్రెండ్ అడుగు నన్ను నమ్ముమా ఏదో మనసుకి నచ్చిన అమ్మాయికి చెప్తానన్నారు తను నువ్వే ఉన్నా ఎప్పటి నుంచి మీకు నచ్చు ఎప్పటి నుంచి అంటే ఎలా చెప్పు నిషా వద్దన్నప్పటి నుంచి అబ్బాయి అదే కాదు నువ్వంటే ఎప్పటి నుంచి ఇష్టం చెప్పలేను కానీ నిజంగా ఐ లవ్ యూమా ప్రామిస్ ఐ లవ్ యూమా ఎన్ని రోజులు నేర్పించారు నేను ఏం తప్పు చేశాను ఎందుకు నడుచుకున్నారు నోను నో అమ్మా అదంతా పాస్ట్ పాస్ట్ ఇస్ పాస్ట్ అవన్నీ మర్చిపోదాం ఓకేనా జాడుకూడదు సరేనా ఏ నవ్వు నేను ఒకే ఒక్క ముద్దు పెట్టుకోను వద్దు నీకు వద్దంటే నాకు వద్దు ఐ డోంట్ ఫోర్స్ యు నీకు ఇష్టం లేకపోతే నేను దూరంతో వెళ్ళి పడుకుంటాను అలాంటి ఎలా ఉమ్మా అట్లీస్ట్ చెయ్యి చెప్పినట్టున్నారు <laughs> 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 అమ్మా క్షమించడమ్మా ఆవు ఏనబోతోంది పనివాళ్ళందరూ వాళ్ళందరూ పక్కూరికి సినిమా చూడడానికి వెళ్లారు పశువులు కొట్టడంలో కరెంట్ లేదమ్మా పెట్రోల్ బాక్స్ లైట్ కావాలి అందుకే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను సరే నువ్వు నేను అలాగేనమ్మా

ఏంటే మనవరాలా న్యాయం వచ్చేదండి కదా రత్నమా నువ్వు అదృష్టవంతులు అయ్యి మా ఆవులన్నీ కోరుదోళ్ళు నేత్తాయి మీ ఆవులు పెయ్యి దోళ్ళు నేత్తాయి ఒరే లేక తోడని చూసారా దిష్టి పెట్టగా ఎదో సత్యమాట అది సరే గానే ఈ ఆవును ఎప్పుడు కొన్నావు చాలా బాగుందాయా దాన్ని మా అమ్మాయి పెళ్ళప్పుడు కొన్నాను అదే దోండి నేనండి థ్యాంక్స్ చెప్పినందుకు సరే సరే తొందరగా రెడీ నాకు చాలా టెన్షన్ గా ఉంది టెన్షన్ ఎందుకు ఇద్దరు ముసలాన్ ఒప్పించాలే ముందు మీ నాన్నని ఆ తర్వాత మా నాన్నని అంకల్ బయలుదేరుతున్నాను కూడా తీసుకెళ్తున్నాను అంకల్ షీస్ మై వైఫ్ అంకల్ అది ఇప్పుడు గుర్తుకొచ్చిందా నేను నీ భార్యను తీసుకెళ్లేదని చెప్పడం లేదు తీసుకెళ్లే ముందు మీ అమ్మ నాన్న చెప్పు నేను ఊళ్ళో పెద్దలను పిలిచి పంచాయతీ పెట్టిస్తాను అప్పుడు సంతోషంగా తీసుకెళ్తాగాను నా పిల్లాని తీసుకెళ్ళడానికి నేనెందుకండి పంచాయతీ అది అంటూ జీవితంలో ఒకసారి తప్పు చేశాను మళ్ళీ ఆ తప్పు చేయకూడదు కదా అందుకే సార్ నేనేం తప్పు చేశానని అది పంచాయతీలో మాట్లాడి తెలుసుకుందాంలే మా అమ్మాయిని ఎప్పుడు నీతో పంపించేది లేదయ్యా ఇది మరి అన్యాయం ఏదో అజనయం కట్టుకొని పిల్లని సక్రమంగా చూసుకోవడం తెలియలేదు మరి మనిషి కంటే మరి హీనంగా చూశారు బొబ్బప్ప ఊరికే వాదించుకో మీ అమ్మని నాన్న రమ్మని చెప్పు వచ్చాక మాట్లాడుకుందాం వీల్లేదు సార్ నేను నా భార్యను తీసుకెళ్తున్నాను ఉన్నట్టుండి పెళ్ళా మీద ఎంత ప్రేమ పుట్టుకొచ్చిందేంటి ఏ మీ వీళ్ళులో ఉన్న వాళ్ళంతా కాంటని చూపేశారా ఇలా అంకుల్ నేను ఇతరుల కోసం బతికేవాడిని కాదు నేరుగా ఇష్టపడి నా భార్యను తీసుకెళ్తున్నాను ఇప్పుడు మీరు పంపిస్తారా పంపించరా ఇంత జరిగాక ఒక విషయం చెప్తున్నా మీ అమ్మా నాన్న రానక్కర్లేదు

అల్లుడితో మాట్లాడి ఇది కన్ను తండ్రి కాబట్టి ఊరికే వదిలేస్తున్నాను లేదంటే నేనేం తీసేదాను నాకే తెలియదు ఇది వచ్చాడు ఇంకో విషయం చెప్తున్నాను ఇక్కడ నా కోసం నా భర్త అవమానింపబడ్డాడు నేను ఇప్పుడే ఆయనతో కలిసి వాళ్ళంటికి వెళ్ళిపోతున్నాను ఇంకెప్పుడు నన్ను చూడడానికి రావద్దు నేనేకి నాకేం జరిగినా పుట్టేళ్లని ఇక్కడికి రాను మన బంధు ఈ రోజు తెగిపోయింది రండి ఇలా మాట్లాడేతుంది రాదు అలాగే మాట్లాడాలమ్మా అది ఇక మన ఇంటికి రాకపోయినా పర్వాలేదు అత్త వారి సంతోషంగా ఉండాలి కూర్చోదమ్మా ఇక నాకు నా బిడ్డ గురించి కానీ నా అమ్ముడి గురించి కానీ దివ్వలేదు దివ్యలేదు ఏమమ్మా మస్తు వచ్చింది త్వరగా

అనుకోకుండా నా కాలు ఆవిడ తెలింది దాన్ని తప్పుగా అర్థం చేసుకుంది బస్ అన్నాక కాలు జోలు తగ్గుతూ ఉంటాయి దీనికి ఎందుకు అర్థం చేస్తావు ఊరుకోమ్మా అవును మరి నువ్వు చెప్తే గానీ మాకు తెలియదు గొప్పవే నేనేం చేయలేదు ఐ సీరియస్లీ మీన్ తెలుసు నేనే చేశాను చేతిని జాగ్రత్త పడుతుంది లేదంటే నెక్స్ట్ మీరే చేస్తానని చెప్పాను

కానీ ఈ రోజు ఇక్కడ ఏంటమ్మా నీకెలా చెప్తే అర్థం అవుతుంది మనకు పెళ్ళయ్య ఆరు మాసాలైంది నిన్నటి నుంచి కదా అన్యోన్యంగా ఉంటున్నాం ఈ సమయంలో ఇంటికి వెళ్ళాం అనుకో నాన్న ఏదో ఒక గొడవ పెట్టుకుంటాడు అందుకే ఈ రోజుకి ఇక్కడే సంతోషంగా ఉండి రేపు పొద్దునే వెళ్ళిపోతాం కాదు బాబు నేను ఇక్కడ ఉండలేను అమ్మా అర్థం చేసుకో మన ఇద్దరం భార్య భర్తలే కదా ఇది నేను కట్టిన తాలే కదా మన ఇద్దరం కలిసి ఎక్కడున్నా ఏ ప్రాబ్లం ఉండదు అదే వద్దు నాకు నచ్చలేదు నేను రాను నీకు నేను నచ్చలేదా నాకు ఈ ఊరు నచ్చలేదా ఇక్కడ స్టే చేయడం నచ్చలేదు ఏ ఇవాళ ఒక్కరోజే కదా వద్దండి ఈ ఒక్కరోజ్కి జస్ట్ పన్నుకో ప్లీజ్ రా ఈ ఒక్కరోజుకి నా మాట వెళ్ళటా